శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడుతుంది. ఈరోజు శుభదినం సూర్య ఉదయమే శనివారం దినం. ఈ శనివారం మీకు ఫల్గుణ మాసం ప్రారంభమవుతుంది. మాఘమాసం చివరి పూర్తవ్వడం, ఫల్గుణ మాసంలో అడుగు పెట్టడం, శక్తివంతంగా చంద్రుడు విధియ తిథిలో రావడం, శుభకరమైన మొదటి నెల తెలుగు నెల, దాంట్లో చంద్రుడు యొక్క బలం పెరగడం చాలా సంతోషం. అలాగే ఈరోజు పంచమ రాశిలో నుంచి చంద్రుడు అలాగే షష్టమ రాశి అంటే ఆరవ రాశికి ప్రయాణం చేస్తున్నారు. మీన రాశిలో జలరాశిలోకి ప్రవేశిస్తున్న ఈ చంద్రుడికి తోడుగా బుధగ్రహం కూడా మార్పు కలిగింది. అంటే ఆరవ స్థానంలో నాలుగు గ్రహాల యొక్క పరిస్థితులు ఒకటవ్వడం కొద్దిగా గమనించాల్సిన అవసరం ఉంటుంది. ప్రత్యేకంగా చాలా జాగ్రత్తగా కూడా ఉండాలి. ఎందుకంటే ఇక్కడ శత్రుస్థానం, రోగస్థానం, మానసిక ఒత్తిడి అన్ని స్థానాలలో ఎప్పుడైనా కొన్ని శుభగ్రహాలు ఆరు, ఎనిమిది, పన్నెండవ స్థానంలో చేరిన తర్వాత కొన్ని విషయాలు తలకిందులు మారడం, మనసు గందరగోళంగా ఉండడం, అనుకున్న పనుల్లో చాకచక్యంగా చేయలేక ఇబ్బందులు పడడం, ఇలాంటిదన్నీ కొన్ని కనబడుతూ ఉంటాయి. అందువల్ల ఇక్కడ ఆరవ స్థానంలోకి వెళ్ళినా మీకేమి ఎటువంటి ఇబ్బందులు అనేది పెద్దగా కనిపించవు. కానీ ఆర్థికంగా డబ్బులు పరమైన విషయాల్లో కొద్దిగా కలిసి రాదు. అందువల్ల కొంచెం జాగ్రత్త పడండి. అప్పులని తీర్చుకునే అవకాశం, ఎదురు చూసిన డబ్బులు రావాలని ప్రయత్నిస్తున్నారు. అది త్వరగా రావడానికి మీరు చేసే ప్రయత్నంలో ఆలస్యం అవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపార రంగంలో కానీ ఉద్యోగ రీతిగా కానీ కొంచెం మానసిక ఒత్తిడి అనేది ఈరోజు కనిపిస్తుంటుంది. ఎప్పుడైనా కానీ ద్వితీయ గ్రహాధిపతి, తృతీయ గ్రహాధిపతి, చతుర్థ కూటమి గ్రహాల ద్వారానే కొన్ని సమస్యలు అనేది ప్రారంభమవుతుంది. అందువల్ల కుటుంబంలో అలజడి, మానసిక ఒత్తిడి, అలాగే భార్యాభర్తల్లో మానసికంగా ఉంటుంది. ఇతరులు కుటుంబంలోకి వచ్చి కొద్దిగా మిమ్మల్ని ఇబ్బందులు కలిగించే అవకాశాలు ఉంటాయి. ఎప్పుడో చేసిన కొన్ని చిన్న చిన్న మానసిక ఒత్తిడి ఈరోజు మిమ్మల్ని ఇబ్బందులు కలిగిస్తాయి. కొన్ని తప్పులని తెరపైకి రావడం వల్ల మీరు తట్టుకోలేని పరిస్థితుల్లో ఉంటారు. అందువల్ల ఈరోజు దైవ అనుగ్రహ పూజల్లో లక్ష్మీ నరసింహస్వామిని ప్రత్యేకమైన పూజలు చేయించుకోండి. మనసు ప్రశాంతతగా పెట్టుకోండి. ఎక్కడ కానీ ఎవరిని కానీ విమర్శించడం కానీ ఎవరినైనా నొప్పించి మాట్లాడడం కానీ, శత్రువుల దగ్గర చాలా జాగ్రత్తగా మాట్లాడడం. ఒకవేళ అప్పులు చేసిన చోట వాళ్ళు వ్యతిరేకంగా మాట్లాడినా తదుపరి రోజు ఉంటుంది. ఆ రోజుటికి మనకు జరగాల్సిన ధన సంపాదన మళ్ళీ రావడం జరుగుతుంది, మళ్ళా ఇవ్వగలుగుతాం అనేది చెప్పాలి. అలాగే ప్రత్యేకించి ఉద్యోగ రీతిగా ఉన్న వాళ్ళల్లో కూడా అత్యధిక జాగ్రత్తలు అనేది ఈరోజు ప్రశాంతతగా తీసుకోండి. ఎక్కడైనా ఎవరైనా మిమ్మల్ని ఇబ్బందులు కలిగించి మాట్లాడినా తొందరపడి మాట వదలకుండా జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యమైన నియమాలని పాటించి వైద్యులని సంప్రదించి ఔషధం తీసుకోవడం వల్ల ఆరోగ్య నియమాలని మీరు అధిగమిస్తూ ముందుకు వెళ్ళవచ్చు. అభివృద్ధి పదం అనేది మనం ఆలోచనల్లో ఉంటాయి. ఎప్పుడైనా కానీ పురోగతి చాలా పెరగాలని, ఎక్కువ ఆశయంతో అడుగులు వేయాలని, ధన సంపాదనని పెంచుకోవాలని ఎక్కువగా మీరు ఆలోచనల్ని ఈరోజు ఈ గ్రహస్థితులు మార్పు కనబడిన తర్వాత బుధ గ్రహాధిపతి కూడా మీకు సహాయ సహకారిగా ఉండి ధనాన్ని ఏదో ఒక రూపంలో రప్పించడానికి ప్రయత్నం చేస్తారు. చంద్రబలం ఆరవ స్థానంలో ఉండడమే కొంచెం మానసిక ఒత్తిడి అనేది కనబడుతుంది. అలాగే గురుగ్రహాధిపతి యొక్క బలం ఈరోజు నక్షత్ర బలంగా పెరగడం వల్ల ధనం, కుటుంబ సంతోషకరమైన శుభవార్తలు అందుకుంటారు. ఇరుగు పొరుగు వాళ్ళతో చాలా ఇబ్బందులు కలిగించిన వాళ్ళతో స్నేహంగా వెళ్ళడానికి ప్రయత్నిస్తారు. సంపద పరంగా అభివృద్ధి పరుచుకోవడానికి నూతన వ్యాపారాల గురించి ఆలోచనలు పెరుగుతాయి. విద్యారంగంలో ఉన్నవారు అభివృద్ధి పదం నడిపించడానికి విద్యలో అధిక శాతం అంటే ఉన్నత స్థానానికి రావడానికి ఈరోజు ఒక అడుగులు వేస్తారు. మీ విద్య చాలా అనుకూలతంగా వస్తుంది. విద్యలో ఎక్కువగా మీరు కోరుకున్న విద్య కూడా మీకు సమకూరే అవకాశం కూడా ఉంటుంది. అలాగే IT రంగంలో ఉన్నవారు కూడా ప్రత్యేకంగా చాలా ప్రశాంతతగా ఉంటారు. ఉద్యోగ రీతిగా కొన్ని సమస్యలు అన్నీ కూడా సతమతంగా ఉన్న సమస్యలు కూడా తొలగిపోతాయి. మానసిక ఒత్తిడి తగ్గించుకోగలుగుతున్నారు. ప్రతి అడుగులోనూ విజయం పొందే అవకాశంలాగా ముందడుగు వేస్ వేయడానికి ప్రయత్నిస్తారు. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ప్రత్యేకంగా ఈరోజు చాలా సానుకూలతంగానే ఉన్నది. మీరు ప్రశాంతతగా ఉండండి. ఆరోగ్యపరమైన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. పని ఒత్తిడి వల్ల మా ఆరోగ్యంలో ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. ఇతరులు మిమ్మల్ని విమర్శించే అవకాశాల నుండి మీరు దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. స్త్రీలకి ప్రత్యేకంగా ఈరోజు శుభకరమైన స్థానాల్లో శుభగ్రహాధిపతి లేనందువల్ల కుటుంబంలో అలజడి, మానసిక ఒత్తిడి కలిగిస్తాయి. దానివల్ల మీరు మనోబాధ కలిగినట్లు ఉండగలుగుతారు. ఈరోజు దైవ అనుగ్రహ పూజలు చేయించుకోగలిగితే మీకు మీ ఆరోగ్యపరమైన విషయాల్లో మెరుగుపడుతుంది. అలాగే మీ కుటుంబపరమైన కొన్ని కష్టాలు తీరే అవకాశం కూడా కనబడుతుంది. మీరు చేసే వ్యాపార రంగంలో అభివృద్ధిని ఎదుర్కొని అభివృద్ధిలో అడుగులు వేయడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు చేస్తున్న ఉద్యోగ రీతిగా కొన్ని సమస్యలు తొలగిపోయే అవకాశం కూడా ఉంటుంది. తులారాశి వారికి రాజయోగ గ్రహాలన్నీ కూడా తొందరగా రాబోతున్నాయి. రాబోయే ప్రతిరోజు కూడా ఈ ఫల్గుణ మాసం అంటేనే ప్రారంభంలో చాలా బలం వస్తుంది. సూర్యగ్రహం కానీ అన్ని గ్రహాలు కానీ ఆరు గ్రహాల కూటమి ఏర్పడబోతుంది. ప్రతిరోజు మనకు ఒక రోజులో ఒక అడుగులో వేస్తూ ముందుకు వెళ్ళగలుగుతాం. మన పురోగతిని పెంపొందించుకోండి, మీ వ్యాపార రంగాన్ని అభివృద్ధి పరచుకోండి, ధన సంపదని పెంపొందించుకోండి. కష్ట సుఖాలలో ముందుకు మనం ప్రతిరోజు మన గోచార రీతిగా తెలుసుకొని దాంట్లో ఉన్న సారాంశంని జాగ్రత్తలని తీసుకోవడం వల్ల అనేక విషయాల్లో మెరుగైన ఫలితం అనేది కనబడుతుంది.